Entertainment boys one. కానీ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఛాలెంజ్ వీడియో అనమాట. వీడియో అయితే ఏది అవి
చూసుకోవచ్చు గాయ్స్.
చూసుకోవచ్చు గైస్.
సో గైస్ ఒక థమ్స్అప్ అయితే నాన్ స్టాపింగ్ అట్లా పెట్టుకొని అట్లనే థర్టీ సెకండ్లా. సో గైస్ మా దాంట్లో అయితే ఎవడు కంప్లీట్ అయితే చూద్దాం. సో తీసుకో అనమాట. తీసుకో నువ్వు, నీకేం కావాలి
ఇదే వాళ్ళ గైస్.
మరి రెండు చెప్తావా? సో గైస్
సో గైస్ మీకు మా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు మీరు.
సో గైస్ అయితే కెమెరా మ్యాన్కి ఇది నాకే అనమాట.
చూసుకోవచ్చు.
టైం టైం అట.
నేనైతే జప్ప జప్ప తాగేది.
ఆవు అరే ఆగురా.
నీకు అలవాటే, రోజు తాగుడే మనం గప్ప గప్ప.
ఆవు ఫస్ట్ నుంచి ఫస్ట్ అసలు కాడే. సో గైస్ టైం అయితే వచ్చి థర్టీ సెకండ్స్ అనమాట.
స్టార్ట్ పెట్టాము.
జూబి జూబి జూబి. అరే ఆగు, ఒక్కడే ఎవరు తాగు ఇప్పుడు, ఎవరు తాగు ఒక్కడే.
ఇగో నా
సో గైస్ జీరో ఉన్నాడు ఇప్పుడు, జీరో సెకండ్స్ దగ్గరికి రా, చూసుకో జీరో సెకండ్స్. చలో start. Out out non stop non stop
పైకి పైనాపిల్ల ముళ్ళున్నా మనసు మాత్రం వెన్న.
non stop. అవసరం లేదు, అవసరం లేదు.
మొత్తం తాగాలే.
నువ్వు నువ్వే
నాన్ స్టాప్ అని చెప్పలేవు.
నాన్ స్టాప్ అని చెప్పినా చెప్పినాం.
చెప్పినాం అప్పుడే పోలేరే.
ఇలా పెట్టుకో, అట్లా ఉండాలి.
సరే సరే.
నేను చూడు, నేను అట్లానే పెడతా చూడు బ్యాగ్.
అవుట్. సో గైస్ అసలు అవుట్ అవుట్ అయినా అండి ఇప్పుడు.
ఆగలు అలవాటే.
అరే ఆగురా, అరే ఇద్దరు అవుట్, ఇద్దరు అవుట్ అయ్యారు గైస్.
ఏ ఏంటి ఆగన్నయ్య
ఓ బాబు, పక్కకే ఆడుకోపో బాబు.
ఎట్లా పట్టుకోలేరా?
ఏమున్నా రైడ్ వచ్చి
ఎట్లారా?
ఇది వచ్చేసి మూడో అంట, థర్డ్ పర్సెంట్. ఇట్లా తెలుసా ఎట్లా ట్యాప్ తీసేసి
ఎట్లా పట్టుకోలేరా?
గ్యాస్
అవుట్.
ఓ అట్లారా?
అంటే చేతులు తీసి పెట్టుడా రా?
అలవాటారా నాకు? అలవాటే నాకు.
Time zero third percent.
చేతులు తీసి పెట్టుడద్దు.
అలవాటే నాకు.
కానీ బయటకు కాదు అసలుకి.
అలవాటేరా నాకు.
గిట్టనా
జీరో open
నాకు అలవాటే నాకు.
నాకు కూడా అలవాటే, మనం తాగుడే.
start.
నేను లాస్ట్ తాగుతావు.
So guys six second complete చేసిండు.
అరే
సో గైస్ సిక్స్ సెకండ్లో కంప్లీట్ చేసిండు.
అరే
గోమా గోమా
సో గైస్ ఇది సిక్స్ సెకండ్లో కంప్లీట్ చేసిన చూసుకోవచ్చు.
అమ్మ గిటార్, అరే ఏ క్యా రే భాయ్.
కానీ ప్రాంక్ అది నిజంగానే. సో టెన్ సెకండ్స్ అనమాట. అరే
అని చూపి అని చూపి కాదా నీళ్ళు.
రే ఘోరం చల్లగా ఉందిరా నాది.
అరే అందరు నీదే కాదురా. సో గాయ్స్ చూసుకోవచ్చు మా తమ్ముడు అయితే సిక్స్ సెకండ్ తాగేసిండు.
సో గాయస్ ఇది అన్న
సో గైస్ సిక్స్ సెకండ్లా.
ఈడి ఇప్పని ఇప్పని ఫస్ట్ ఇప్పని.
సో గైస్ ఫోర్త్ పర్సన్ చూసుకో, జీరో
ఇట్లా ఆపుతారు.
స్టార్ట్.
Out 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 out.
Out అయినా కానీ పీకేసారు.
కుక్కవాడు అబ్బతాడు.
నలుగురు వీకి గైస్, నలుగురు నలుగురు వీక్తే వాడు గెలిచిండు.
ఇంకా ఆయన
సో గైస్ లాస్ట్ పర్సన్ అనమాట.
నువ్వే
అవురా రే.
కుక్కవాడే.
సీరియస్.
కుక్కవాడు.
జీరో.
చేద్దాం డబ్బులు.
త్రీ సెకండ్ లాగా అయితే
Three second guys.
ఎక్కడున్నాయి?
అవును,
తాగటం అంటే ఉల్లాసం కోసం తాగాలి బాబు, అదేదో ఉద్యమంలా తాగకూడదు.
వన్.
ఓపెన్ చేశాను. సో గాయస్, లాస్ట్ అనమాట.
అరే అది జల్దీ పోతురా లోపలికి.
రైటా?
ఆ పోదు, అది ఈ బాటిల్లో వేసుకొని తాగితే అది జల్దీ పోతుంది. ఆ బాటిల్ బాగా
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం. ఊరుకో ఊరుకో.
వేసుకొని తాగితే అది జల్దీ పోతుంది. ఆ బాటిల్ బాగా కడకుంటుంది.
So guys last
చలో సో గాయస్, ఇప్పుడు మేము టైమింగ్ స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్ట్.
One two three start. So guys
out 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 out.
భయం. ఎదవల్ని ఎదవా అంటే ఏ ఎదవా భరించలేడు సార్. అది పసికోన.
bro is out. I first winner, this guy second winner.
Second winner. So guys, ఇలా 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 మీరు. సో అయితే ఫస్ట్ విన్నర్ మహేష్ చేసిన first winner three second complete చేసిండు. ఓ వాటర్ ఇది మొత్తం త్రీ సెకండ్ కంప్లీట్ చేసిన అనమాట. ఇదైతే సిక్స్ సెకండ్ పడ్డది గాయస్. ఇటు ఆరు, ఇటు మూడు. గాయస్ నెక్స్ట్ అయితే ఇట్లా మనకైతే కంటెంట్ మంచి మంచి వస్తాయి అనమాట. ఇదైతే ఫన్నీ అనమాట, ఇంకా వస్తాయి ఫన్నీ ఫన్నీ ఎమోషనల్ కామెడీ అన్నీ ఉంటాయి అనమాట గాయస్. మీరైతే మన అకౌంట్ సబ్స్క్రైబ్, మరి కింద ఉన్న గంటలు ఉంటారు, గంట ఎందుకు తెలుసా గాయస్? మనం ఏ వీడియో ఫస్ట్ పెట్టినా మీకు త్వరగా ఫాస్ట్ వస్తా యూట్యూబ్ ఓపెన్ చేసుకుంటే. సో గాయస్ మాకైతే ఒక నలుగురు కావాలి, Camera మాకు ఒక నలుగురు ఇంకా కావాలి పీపుల్.
Cameraman cameraman.
మీరు ఇంట్రెస్ట్ ఉంటే మన చాలా కింద కామెంట్ చేయరు guys. So guys thanks for watching, thank you.